Jai Gurudatta. Welcome to DAIVA SANNIDHI YouTube channel. ఇప్పటి వరకు మనం ఎన్నో మహిమాన్విత క్షేత్రాలు, పరిహార టెంపుల్స్ తెలుసుకున్నాము. ఇంతకుముందు వీడియోలో నేను చౌడేశ్వరి అమ్మవారి యొక్క విశేషాలను ఒక వీడియోలో తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మరలా చౌడేశ్వరి అమ్మవారి విశేషాలతో మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అంతకుముందు వీడియోలో నేను పరిహార టెంపుల్ సిరీస్లో భాగంగా మహిళలు ఏదైనా పూజ సమయంలో లేదా ఆలయం దర్శించినప్పుడు లేదా నదీ స్నానానికి వెళ్ళినప్పుడు బహిష్టు అయితే ఆ దోష నివృత్తి కోసం దర్శించవలసిన చౌడేశ్వరి అమ్మవారి గురించి మీకు ఆల్రెడీ తెలియజేశాను. ఒక టెంపుల్ని ఆల్రెడీ మీకు పరిచయం చేయడం కూడా జరిగింది. ఇప్పుడు నేను తెలియజేయబోతున్న ఆలయం యొక్క ప్రత్యేకత, ఈ ఆలయంలో ఎవరైనా వారి యొక్క సమస్యలకు పరిష్కారంగా అక్షర రూపంలో కావాలని కోరుకునేవారు ఈ ఆలయాన్ని దర్శించవచ్చు. ఈ ఆలయాన్ని ఎంతోమంది ప్రముఖులు దర్శించి ఉన్నారు. మన ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు కూడా 2006లో ప్రైమ్ మినిస్టర్ అవుతారని చెప్పి ఈ ఆలయంలో ప్రెడిక్ట్ చేయబడినట్టుగా మనకి తెలుస్తుంది. ఆర్ట్ ఆఫ్ లివింగ్ గురూజీ అయిన రవిశంకర్ గారు ఈ అమ్మవారికి పరమ భక్తులు. ఇక ఈ అమ్మవారి ఆలయ విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఆలయం దాసరిగట్ట అనే గ్రామంలో తిప్తూరు దగ్గరలో తుమ్కూరు జిల్లాలో కర్ణాటకలో కలదు. ఇప్పటి వరకు ఈ అమ్మవారి మీద ఎన్నో టీవీ ఛానల్స్లో ప్రోగ్రామ్స్ వచ్చాయి. ఈ అమ్మవారి మహిమల్ని ఎంతోమంది ప్రముఖులు కొనియాడారు. ఇప్పుడు ఆ యొక్క విశేషాలను నేను తెలుగులో మన తెలుగు ప్రజలకు అందించాలని ఈ వీడియోని తీసుకురావడం జరుగుతుంది. ముందుగా ఈ ఆలయాన్ని దర్శించిన తర్వాత ఎవరైనా సరే 100 రూపాయలు పెట్టి టిక్కెట్ కొనుక్కొని ప్రశ్నకి కూర్చోవచ్చు. ముందుగా ప్రశ్నకి కూర్చునేటప్పుడు అమ్మవారిని దర్శించి ఇక్కడ ఒక ప్రదేశంలో కూర్చోగానే ఒక పంచలోహ విగ్రహాన్ని ఇద్దరు చదువుకొని విలేజ్ వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది. ఆ పంచలోహ విగ్రహానికి పైవైపున ఒక కలశం ఉంటుంది. ఆ కలశాన్ని తిప్పి రాసేటట్లుగా ఉంచి బియ్యం పిండి మీద మనం ప్రశ్న అడిగినప్పుడు వాళ్ళు కదిలిస్తూ ఉంటారు. ఆ అమ్మవారిని కదిలిస్తున్నప్పుడు అమ్మవారి కలశం అక్షర రూపంలో రాసుకుంటూ వెళ్తుంది. కానీ వారికి ఆ సంగతులు ఏమీ తెలియవు. అయితే అది జరిగిన తర్వాత మనం చెప్పుకుంటాం కదా షార్ట్ హ్యాండ్, ఆ మోడల్లో వీళ్ళు కన్నడ భాషలో రాయడం జరుగుతుంది. మనం ఏ భాషలో ప్రశ్న అడిగినప్పటికీ లేదు మనం మనసులో అనుకున్నప్పటికీ వారు ఆ పాయింటర్ని కదుపుతూ బియ్యపిండి మీద రాస్తూ వెళ్తారు. దాన్ని చూసిన పూజారి గారు మనం అనుకున్న ప్రశ్నకి సమాధానాన్ని తెలియజేస్తూ ఉంటారు. దీన్ని ఎంతోమంది భక్తులు విశ్వసిస్తారు. ఇప్పటి వరకు ఎవరు కూడా అది తప్పైనట్టుగా చెప్పిన ఆధారాలు లేవు. ఎంతోమంది వారి యొక్క బంధుమిత్రులను దూరమైనప్పుడు లేదా ఏమైనా వస్తువులు పోయినప్పుడు, అంతేకాక ఎన్నో సమస్యలు ఎప్పుడు తీరుతాయి, జాబు లేకపోతే పెళ్ళి, ఇలాంటి ఎన్నో విషయాలను ఈ అమ్మవారి సన్నిధికి వచ్చి ప్రశ్న రూపంలో అడిగి తిరిగి వారికి కావాల్సిన సమాధానాన్ని అక్షర రూపంలో పొంది ఆ అనుభూతికి లోనయ్యి వెళ్తూ ఉంటారు. మీరు వివరాలు ఇంకా కావాలి అంటే ఎన్నో టీవీ ప్రోగ్రాంలలో ఈ అమ్మవారి గురించి రావడం జరిగింది. కనుక మీరు గూగుల్ సెర్చ్లో ఈ దాసరిఘట్ట చౌడేశ్వరి అమ్మవారి ఆలయం గురించి టైప్ చేసి మీరు ఆ విశేషాలు కూడా తెలుసుకోవచ్చును. ఈ దాసరిఘట్ట ఆలయం తిప్తూరుకు కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బెంగళూరు నుంచి తిప్తూరు 145 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మీరు తప్పక షేర్ చేయగలరు. అలాగే మీకు తెలిసి మీ ఇంట్లో వారు కానీ, మీ చుట్టాల వారు కానీ, బంధువులు కానీ ఎవరైనా సమస్యలతో ఉండి వారు ఎన్నో జ్యోతిష్యుల దగ్గర తిరిగి కూడా ప్రయోజనం లేదు అన్నప్పుడు ఈ అమ్మవారిని నమ్మి ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల తప్పక వారు పరిష్కారం పొందగలరని నేను భావిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం. Thank you once again.
La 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 la.